నమస్తే అందరికీ, welcome to my channel. మన హిందూ సనాతన ధర్మంలో శివుడు అంటే కేవలం ఒక దేవుడు కాదు. ఆయనే సృష్టి, స్థితి, లయం. ఆయనే కరుణమూర్తి భోలేనాథ్ మహాదేవుడు. ఈరోజు మనం శివుడి మహిమను గురించి తెలుసుకుందాం. ఒక్కసారి మనసు పెట్టి వినండి. శివుడి రూపం. శివుడు జటాజుటంలో గంగను ధరించినవాడు, మూడో కన్ను కలవాడు, గొంతులో నీలకంఠుడై విషాన్ని నిలిపినవాడు. శివుడు భయపెట్టే దేవుడు కాదు. ఆయన ఎవరు పిలిచినా వెంటనే వచ్చి రక్షించే దేవుడు. కేవలం ఒక ఓం నమఃశివాయ మంత్రం చాలు, ఆయన మనకు దగ్గరైపోతాడు. శివుడి సృష్టి కథ. పురాణాల్లో చెప్పిన ప్రకారం శివుడు స్వయంభూ. అంటే ఆయన ఎవరి ద్వారా పుట్టలేదు. ఆయనే ఆదికవి, ఆయన మొదటి యోగి, ఆయనే జగద్గురువు. బ్రహ్మ సృష్టి చేస్తాడు, విష్ణు పోషిస్తాడు, కానీ లయ చేసే మహాశక్తి శివుడే. అందుకే ఆయనను మహాకాళేశ్వరుడు అంటారు. సముద్ర మథనం. ఒకప్పుడు దేవతలు, అసురులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. అందులో మొదటగా హలాహల విషం బయటకొచ్చింది. ఆ విషం వల్ల సృష్టే నశించే పరిస్థితి వచ్చింది. అప్పుడు అన్ని లోకాలు శివుణ్ణి శరణు వెళ్ళాయి. శివుడు ఒక్క క్షణం ఆలోచించకుండా ఆ విషాన్ని మృంగేశాడు. ఆయన గొంతు నీలంగా మారింది. అందుకే ఆయనను నీలకంఠేశ్వరుడు అనే పేరు వచ్చింది. మనకు జీవంనిచ్చింది శివుడి కరుణ వల్లే. భోలేనాథ్ స్వభావం. శివుడి గురించి పెద్ద రహస్యం ఏమిటంటే ఆయనకు ఎలాంటి ఆర్భాటాలు కావు. ఒక బిల్వదళం, ఒక చుక్క నీరు చాలు ఆయన సంతోషించడానికి. ఆయన భక్తిని మాత్రమే చూస్తాడు, ధనాన్ని కాదు. కావున పేదవాడైనా ధనవంతుడైనా శివుణ్ణి పూజించవచ్చు. ఆయన వద్దకు వెళ్ళిన వారు మనశ్శాంతి లభిస్తుంది. భక్త మార్కండేయ కథ. ఒకసారి మార్కండేయ అనే చిన్న బాలుడు 16 ఏళ్ల వయసులో చనిపోవాల్సి ఉంది. అతను చిన్నప్పటి నుండే శివుని భక్తుడు. అతను మరణ సమయానికి కూడా శివలింగానికి గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. యముడు వచ్చి అతని ప్రాణాన్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ శివుడు ప్రత్యక్షమై యముణ్ణి ఆపాడు. మార్కండేయకు చిరంజీవత్వం ఇచ్చాడు. ఈ కథ మనకు నేర్పేది భక్తికి ముందు మరణం కూడా ఆగిపోతుంది. శివరాత్రి ప్రాముఖ్యత. మహాశివరాత్రి రోజు శివుడి జాగారం చేస్తే పాపాలు కరిగిపోతాయి. ఓం నమః శివాయ అని రాత్రంతా జపిస్తే మనకు ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మన కోరికలు తీర్చడానికి ఇది శక్తివంతమైన రోజు.
శివుడి వరప్రసాదం. శివుడు వరదాత. ఆయన అనుభూతి లేకుండా ఎవరికీ ఏదీ దక్కదు. కానీ ఆయన ఇచ్చే వరం ఎప్పుడూ శ్రేయస్కరమే. ఆయనను పిలిచిన భక్తుడిని ఖాళీ చేతులతో పంపడు. శివుడు కేవలం ఆలయంలో ఉన్న విగ్రహం కాదు. ఆయన మనలోని ఉన్న శక్తి. ఆయన మన హృదయంలోని నిశ్శబ్దం. శివుడు అంటే శాంతి, ప్రేమ, కరుణ. ఆయన మనలో మేలుకొలిపేది జ్ఞానం. కాబట్టి ప్రతిరోజు కనీసం 5 సార్లు ఓం నమః శివాయ జపించండి. ఒకసారి భక్తితో శివుణ్ణి పిలిస్తే మీ కష్టాలు తగ్గుతాయి. శివుడి మహిమను నమ్మండి. ఆయన కరుణలో మనం ఎప్పటికీ సురక్షితంగా ఉంటాం. హరహర మహాదేవ. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.